Welcome to TV2 news. QR code తో కొత్త పాన్ కార్డులను పంపిణీ చేస్తామని, పేపర్లెస్ ఆన్లైన్ విధానంలో కొత్త పాన్ కార్డ్ ఉంటుందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఆదాయపు పన్ను శాఖకు చెందిన పాన్ 2.0 ప్రాజెక్టును కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో వ్యవసాయం, ఆవిష్కరణలు, విద్య, ఇంధన వనరులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ తదితర రంగాలకు సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పాన్ కార్డ్ ఆధునీకరణకు కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. పాన్ కార్డ్ 2.0తో డిజిటల్ కార్డులను పంపిణీ చేయనున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. QR code తో కొత్త పాన్ కార్డులను పంపిణీ చేస్తామని, పేపర్లెస్ ఆన్లైన్ విధానంలో కొత్త పాన్ కార్డు ఉంటుందని అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఇది పన్ను చెల్లింపుదారులకు సేవలను సులభంగా యాక్సెస్ చేయడం, సత్వర సేవలను అందించడం, మెరుగైన నాణ్యత, డేటా కొనసాగింపు, పర్యావరణ అనుకూలమైన సురక్షితమైన మౌలిక సదుపాయాలను అందిస్తుంది. ఇక విద్యార్థుల కోసం ప్రత్యేకంగా One Nation One Subscription scheme ను ప్రారంభించాలని కేంద్ర కేబినెట్ నిర్ణయించింది. ఈ స్కీమ్ ద్వారా ప్రపంచంలోని ప్రముఖ వర్సిటీల జర్నల్స్, పరిశోధనా పత్రాలు తమ విద్యార్థులకు అందుబాటులోకి వస్తాయి. స్వతంత్ర కేంద్ర ప్రాయోజిత పథకంగా National Mission on Natural Farming ను ప్రారంభించేందుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. దీనికోసం మొత్తం 2481 కోట్లను ఖర్చు చేయనున్నారు. ఇక ఆవిష్కరణను ప్రోత్సహించేందుకు ఎయిమ్ 2.0 కేబినెట్ ను గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇది 2750 కోట్ల బడ్జెట్ తో మార్చి 31, 2028 వరకు కొనసాగుతుంది. అరుణాచల్ ప్రదేశ్ లోని షియోమి జిల్లాలో 240 మెగావాట్ల హైడ్రో ఎలక్ట్రిక్ project పెట్టుబడి ప్రతిపాదనకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. 1939 కోట్ల వ్యయంతో 50 నెలల కాల వ్యవధిలో ఈ project ఈశాన్య ప్రాంతంలో విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచడం ఈ project లక్ష్యం. కనెక్టివిటీని మెరుగుపరచడానికి 7927 కోట్లతో 3 మల్టీ ట్రాకింగ్ రైల్వే ప్రాజెక్టులను కేబినెట్ మంజూరు చేసింది. Stay tuned to TV2 news.